క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. నూతన జీవితాన్ని ఆస్వాదిద్దాం అనే పాఠ్యభాగాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఈ యొక్క పాఠ్యభాగము పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటి రెండు అధ్యాయాలను బట్టి అధ్యయనం చేద్దాం. ప్రొద్దున్నే లేవగానే అందరూ సహజంగా చేసే పని ఇంటిని శుభ్రపరచుకోవడం. ప్రతి గదిని శుభ్రపరిచి ఎక్కడైతే చిందరవందరగా వస్తువులు పడి ఉన్నాయో వాటిని సరైన రీతిలో సర్దుకొని అనుదినం మన ఇంటిని సిద్ధపరచుకుంటాము. నిన్న శుభ్రపరిచాం కదా, రేపు అవసరం లేదు అనుకునే పని కాదు. ఈ పనిని ప్రతిరోజు చేయవలసిందే కదా. మన ఇంటిని శుభ్రం చేసుకునే ఈ పనిని గురించి ఆలోచించినప్పుడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనంలో అపొస్తలుడైన పేతురు వివరించిన సంగతి ఒక నూతనమైన దృక్పథాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మానమని ఈ వాక్యం ద్వారా పేతురు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే, ఎప్పుడైతే క్రీస్తులో నూతన జీవితాన్ని మనం ప్రకటించుకుంటామో అప్పుడు మనల్ని పాడు చేసే అలవాట్లను విసర్జించమని పేతురు బ్రతిమలాడుతూ ఉన్నాడు. దేవునితో మన నడక తడబడినప్పుడు, ఇతరుల పట్ల ఐక్యత, ప్రేమ మరియు వారితో సంబంధం దెబ్బతిన్నప్పుడు ఇవి మన రక్షణను ప్రశ్నించేవిగా ఉండకూడదు. వాస్తవంగా గమనిస్తే రక్షించబడడానికి మన జీవితాలను మార్చుకోము, కానీ రక్షించబడ్డాము కాబట్టి మనము మారతాము. క్రీస్తులో మన జీవితం నూతనమైనదైనప్పటికీ మనలోని స్వభావ సంబంధమైన చెడు అలవాట్లు రాత్రికి రాత్రే మాయమైపోవు. మన ఇంటిని మనం అనుదినం శుభ్రపరచుకున్నట్టు మన హృదయాన్ని దినదినము శుభ్రపరచుకోవాలి. అనగా ఇతరులను ప్రేమించుటలో, ఎదుగుటలో అడ్డుపడే ప్రతిదాన్ని శుభ్రపరచుకోవడానికి ప్రయత్నం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. శుద్ధమైన మన హృదయం ద్వారా క్రీస్తు శక్తిని పొంది నూతనంగా నిర్మించబడతాము. అంతేకాదు, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షల వలన శుద్ధపరచబడినట్టు అమూల్యమైన విశ్వాసము శోధనల చేత పరీక్షకు నిలబడుతుంది. ఈ అద్భుతాన్ని మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చు. ప్రియమైనటువంటి స్నేహితులారా, నేటి నుండి అనుదినము నాశనము చేసే అలవాట్లను విసర్జించి యేసులో నూతన జీవితాన్ని ఆస్వాదించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమెన్.